రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల పరిధిలోని గ్రామాలైన బండలింగంపల్లి, సింగరాము మరియు ఎల్లారెడ్డిపేట గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చేసినటువంటి సిరిసిల్ల ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి మరియు జెడ్పీటీసీ చీటి లక్ష్మణరావు, ఎంపీటీసీ కొత్తపల్లి పద్మ దేవయ్య, మండల అధ్యక్షుడు సౌతి లక్ష్మారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దొమ్మటి నర్సయ్య, ఎంపీపీలు రేణుక కిషన్, జిల్లా అధ్యక్షుడు ఎస్కే గౌస్, గంట బుచ్చయ్య గౌడ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజు నాయక్, యూత్ కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు మహేష్, గ్రామ శాఖ అధ్యక్షుడు కిషన్, కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం సిరిసిల్ల ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం చేసే పనులు ఆరు గ్యారంటీలు ప్రజలకు ఎంతో సంతోషకరంగా ఉందని, ప్రజలు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని, సింగారం గ్రామంలో ఇరవై మంది మహిళలు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు.
Congress party,
Congress party, Congress party, Mahendra నాయకత్వం, మహేంద్ర నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అన్న కొంచెం వెనుకకున్నారా? నరసన్న ముంగడు.